హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము Big Mart కండి. ఈ స్టోర్ నాచారంలో ఉంటుంది. త్రీ ఇయర్స్ నుంచి ఈ స్టోర్ నుంచి వీడియోస్ ఇస్తూనే ఉన్నాము. ఎవ్రీ ఫెస్టివల్కి లేటెస్ట్ కలెక్షన్ రాగానే మన ఛానల్లో వీడియో వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం రాబోతుంది. శ్రావణ మాసం పూజలకు సంబంధించిన లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా స్టోర్లో ఉంది. చాలా చాలా తక్కువ ప్రైజెస్కి ఉంటాయండి. వీడియోలో మ్యాక్సిమం అన్ని ప్రోడక్ట్స్ ప్రైజెస్ చెప్తాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో ఒకసారి అయితే మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నా ఫెస్టివల్ సీజన్ కదా, ఫెస్టివల్ సీజన్ సంబంధించిన ప్రతి ఒక్క స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది.
మన స్టోర్లో అవైలబుల్గా ఉంది.
అవైలబుల్ ఉంటుంది.
సో ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్కటి చూద్దాము. స్టోర్లోకి రాగానే ఎంట్రన్స్లోనే బ్యాక్డ్రాప్ అండి, లోటస్ థీమ్తో తీసుకున్నారు. సైజ్ ఎంత అండి ఇది?
ఇది సైజ్ వచ్చేసి ఎయిట్ బై ఎయిట్ సైజ్ ఉంటుందండి. ఎక్కడ మిడిల్లో స్టిచ్చింగ్ అంటూ ఉండదు.
స్టిచ్చింగ్ లేదు.
వన్ పీస్ ఇది మొత్తం వన్ పీస్ బ్యాక్ డ్రాప్ అనేది. ఇందులో డిజైన్స్ మనకి చాలా చాలా వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
దీని
మామూలుగా ఇలాంటి డిజైన్ థౌజండ్ బిలోలో ఉంటే ఖచ్చితంగా మధ్యలో స్టిచ్ అనేది వస్తుంది, అటాచ్మెంట్ వస్తుంది అనమాట.
అవును వస్తుంది.
టూ పీసెస్ని అటాచ్ చేస్తారు. బట్ ఇది అలా లేదు, ఒకటే ఒకటే అండి, వన్ పీస్లో వస్తుంది.
మొత్తం వన్ పీస్లో వచ్చేస్తుంది. Eight by eight size size price only triple nine అండి.
ట్రిపుల్ నైన్ థౌజండ్ బిలోలోనే వస్తుంది. ఈ స్టాండ్ కూడా తీసుకోవచ్చా?
స్టాండ్ కూడా తీసుకోవచ్చు. మీకు స్టాండ్ కావాలనుకుంటే స్టాండ్ కూడా మీకు ఎంత హైట్లో కావాలనుకుంటే, ఎంత వెడల్పు కావాలంటే అలా చేసుకోవచ్చు.
మన స్టోర్లో ఈ స్టాండ్స్ కూడా అవైలబుల్గా.
స్టాండ్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టాండ్ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees పడుతుందండి.
ఓకే,
మీరు అన్ప్యాక్ చేసి అవసరం లేనప్పుడు అన్ప్యాక్ చేసి చిన్న బ్యాగ్ ఇస్తారు. బ్యాగ్ ప్యాకింగ్లో బ్యాగ్ చేసుకోవచ్చు. చిన్న ప్లేస్లో కూడా సెట్ అయిపోతుంది.
తీసుకోవచ్చు. ఓకే, దీంట్లో ఇంకా డిజైన్స్ అట్లా అవైలబుల్గా ఉన్నాయి స్టోర్లో.
మనకు మెహందీ డిజైన్స్, వేరే వేరే ఫ్లవర్ టైపు, మనకు పూజా పర్పస్కి మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. సో మోడల్స్ చూడాలనుకుంటే మీరు స్టోర్కైనా రండి, లేదు అంటే స్క్రీన్ పైన ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇమేజెస్ కూడా సెండ్ చేస్తారు.
సెండ్ చేస్తాము.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ సర్వీస్ అయితే ఉంది. హైదరాబాద్ వాళ్ళకైతే ఫాస్ట్ డెలివరీ కావాలంటే ర్యాపిడో కూడా చేసేస్తారు. ఇక్కడ చూడండి, వరలక్ష్మి వ్రతం పూజ కోసం సింపుల్ డెకరేషన్ అండి, లో బడ్జెట్లో. సేమ్ యాజ్ it is మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే డెకరేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్టోర్లో అవైలబుల్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇట్లా అమ్మవారు రెడీమేడ్ డాల్స్ కూడా ఉన్నాయండి ఇప్పుడు మన స్టోర్లో.
రెడీమేడ్ డాల్స్ కూడా మనకి starting price four ninety nine rupees, seven inch dolls నుంచి అవైలబుల్ ఉన్నాయి. మనకి ట్వంటీ టూ ఇంచ్ డాల్స్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇట్లా ఫేసెస్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది చూడండి, సింపుల్ డెకరేషన్. నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం షూట్కి వచ్చినప్పుడు ఇది తీసుకుందామని ప్లాన్ చేశాను. ఒకటే పీస్ ఉండే మనకు అప్పుడు, తక్కువ ఉండే.
అవునండి, స్టాక్ చాలా తొందరగా అయిపోయింది.
ఈసారి అయితే ఇంక ఇవి తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను అనమాట. స్టాక్ చాలా ఉంది. ఇవి రెండు నాకే బుక్ చేసేసుకున్నాను. ఇంక ఇవి నేను ఇట్లా బనానా ప్లాంట్స్ కానీ ఇవన్నీ
నెక్స్ట్ ఈ పెద్ద సైజ్ అయినా కానీ ఈ పెద్ద సైజ్ కూడా మనకు వచ్చేసి చాలా బాగుంటుంది. పూజా పర్పస్ పెట్టుకోవడానికైనా ఇంట్లో పెట్టుకోవడానికైనా ప్రైస్ వచ్చేసి five ninety nine rupees only.
న్యాచురల్ లుక్ ఉన్నాయి ఇవి కూడా. Okay, సింగిల్ పీస్ వస్తుందండి.
చాలా న్యాచురల్గా ఉంటుంది. Single piece five ninety nine rupees పడుతుంది.
ఓకే, ఇదిగోండి ఇట్లా మీకు లోటస్ ప్లా ఫ్లవర్స్ కూడా చాలా ఉంటాయి. సింపుల్ డెకరేషన్ అండి, ఇదంతా కూడా మీకు లో బడ్జెట్లోనే అయిపోతుంది.
ఇది చిన్న బనానా ట్రీస్ కావాలనుకుంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్కి పేర్ పడుతుంది only.
Only six hundred.
Only six hundred rupees pair
బాగుందండి క్యూట్గా. అంతకుముందు ఈ బనానాలు మనకి మంటివి వచ్చేది, బ్రేక్ అయిపోతూ ఉండేదండి.
type cement వచ్చేవి. ఇప్పుడు ఇవి బ్రేకబుల్, అన్బ్రేకబుల్.
ఇప్పుడైతే క్లాత్తో చేశారు, బాగున్నాయి,
ఫినిషింగ్ కూడా అది వేరేలాగా ఉండేది, ఇది చాలా బాగుంటుంది.
నీట్గా వచ్చింది. ఇది బాగుంది.
ఈ మనీ రియలా? ఇవి కూడా పూజ ఫేకేనా?
ఫేక్.
ఇవి కూడా దొరుకుతాయండి. పూజ దగ్గర పెట్టుకోవాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఇట్లా సెటప్ అంతా మీకు దొరుకుతుంది. బ్యాక్డ్రాప్లోనే ఇంకొక మోడల్ అండి. ఇదైతే ఇంకా ఏ పూజకైనా వాడుకోవచ్చు, ఎందుకంటే మధ్యలో గణపతి వచ్చారు కాబట్టి వరలక్ష్మి వ్రతంకైనా వినాయక చవితికైనా దేనికైనా బాగుంటుంది. ఇది ఎంత సైజు, ఎంత ప్రైస్ అండి?
ఇది వచ్చేసి ఫైవ్ బై ఎయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees. మీకు మార్కెట్లో తక్కువ ప్రైజెస్ కూడా దొరుకుతున్నాయి కానీ క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉండదండి.
Only three ninety nine.
ఇది చాలా బాగుంటుంది క్లాత్ ఫ్యాబ్రిక్. మన దగ్గర వచ్చేసి త్రీ నైంటీ నైన్.
Okay,
ఇందులో అయితే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చూడొచ్చు, లేకుంటే వాట్సాప్లో మీకు పిక్స్ పెట్టమన్నా కూడా పెడతాము.
చూసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మనం అమ్మవారి ఫేసెస్ చూద్దామండి. అమ్మవారి ఫేసెస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ మనకి ఇట్లా ఎల్లో కలర్లో ఇది వచ్చేసి మెటల్తో పాటు ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే స్టార్టింగ్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి మనకి one hundred and nineteen rupees పడుతుంది ఇది one hundred and nineteen. ఇది వచ్చేసి మనకి ఇవన్నీ ప్లెయిన్ మనం చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి one hundred and ninety nine rupees పడుతుంది.
Okay, ఇవి ప్లెయిన్గా అనమాట. ఇంకా ఓకే, సింపుల్గా కావాలంటే ఇట్లా తీసుకోవచ్చండి.
సింపుల్గా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, మీరు ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం మీకు హెవీ మోడల్లో మంచి జర్మన్ సిల్వర్లో మంచి క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఇలా దొరుకుతాయి. సైజెస్ కూడా ఉన్నాయండి వీటిలో.
సైజెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
దీంట్లో కూడా ఇట్లా డిజైన్ కావాలంటే డిజైన్తో ఉన్నాయి. మీకు బ్రాస్ ఫినిషింగ్లో కావాలంటే ఇట్లా బ్రాస్ ఫినిషింగ్లో ఉన్నాయి. బ్రాస్ ఫినిషింగ్ ప్లెయిన్లో ఉన్నాయి. బ్రాస్ ఫినిషింగ్ ఇట్లా ఆర్నమెంట్స్ అవన్నీ డెకరేట్ చేసి కూడా ఉంది.
మనకి ఇట్లా మంచిగా డెకరేట్ చేసేసి బాగా మనకి నెక్స్ట్ ఇట్లా కుందన్లో కానివ్వండి, ఇట్లా స్టోన్ వర్క్లో ఇలా కూడా చాలా బాగా అట్రాక్టివ్గా మంచి ట్రెడిషనల్ లుక్ తోటి అవైలబుల్ ఉన్నాయి.
అమ్మవారి ఫేసెస్ చాలా కలెక్షన్ ఉందండి. ఇదిగో మీకు ఇట్లా క్రౌన్ లాగా కావాలన్నా కూడా క్రౌన్ మోడల్ కూడా ఉందండి.
ఇందులో వచ్చేసి మనకి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ నుంచి ఫైవ్,
Two ninety nine only. ఇట్లా క్రౌన్తో వస్తుంది. ఇట్లా చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి. స్టోర్కి వస్తే ఇవి దగ్గరుండి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, మనకు మంచిగా లోటస్ వచ్చింది. అమ్మవారిని ఇందులో ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి డాల్స్ మనం తీసుకుంటే కనుక అమ్మవారిని ఇందులో ప్లేస్ చేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఈ లోటస్ ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి.
ట్రిపుల్ నైన్కి వస్తుంది.
ఇలాగే మన దగ్గర సింహాసన్ మోడల్ కూడా అవైలబుల్ ఉంది.
సింహాసనం కూడా ఉంది.
ఇది కూడా వచ్చేసి మనకి చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి. దీని ప్రైస్ కూడా వచ్చేసి only triple nine rupees.
Okay, దీని గణపతి పూజకు కూడా మనం గణపతిని పెట్టుకున్నా కూడా బాగుంటుందండి.
పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. Nine hundred ninety nine rupees.
మీకు ఈ మోడల్ కావాలన్నా ఉంది, ఇట్లా కావాలన్నా ఉంది. డిజైన్స్ చాలా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది సెవెన్ ఇంచ్ డాల్ చూస్తున్నారు మీరు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర చిన్న సైజ్ అండి, only four ninety nine rupees మాత్రమే.
చిన్న సైజ్ ఇది ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే, అన్ని సైజెస్ ఉన్నాయండి.
ఇలాగే మనకు ఇంచెస్ వైజ్గా సైజెస్లో అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఇదిగోండి అన్ని సైజెస్ ప్లస్ శారీస్ కూడా కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ మెరూన్ అండ్ గ్రీన్ శారీ అయితే చాలా బాగుందండి. ఇట్లా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ శారీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు స్టోర్కి వస్తే. ప్లస్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి రెడీమేడ్ డాల్కి మ్యాచ్ అయ్యే ఫేసెస్ కూడా ఉన్నాయండి. మీరు ఇదిగోండి ఇట్లా ఇప్పుడు ఈ అమ్మవారికి ఈ ఫేస్ మ్యాచ్ అయింది. ఇట్లా మీకు నచ్చిన ఫేస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు స్టోర్ విజిట్ చేస్తే. ఇది ఎన్ని ఇంచెస్ డాల్ అండి? ఇది పెద్దగా బాగుంది.
ఇది వచ్చేసి ట్వంటీ టూ ఇంచ్ డాల్ అండి. మనకి two thousand two hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ మనకి ఎయిటీన్ ఇంచ్ డాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎయిటీన్ ఇంచ్ డాల్ వచ్చేసి మనకి One hundred one thousand nine hundred and ninety nine rupees పడుతుంది.
ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు డాల్స్ కూడా కొరియర్ చేస్తారు కదండి?
డాల్స్ కూడా కొరియర్ చేస్తామండి.
ఓకే, ఇదిగోండి ఇంకా సింహాసనాలు కూడా ఉన్నాయి మనకు. మీనాకారి వర్క్లో సింహాసనాలు. మనం అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవాలన్నా కూడా ఇట్లాంటి సింహాసనము.
ఇక్కడ పీటలు ఈ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర వన్ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే,
సిల్వర్ కలర్ది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి two fifty nine rupees.
two fifty nine పడుతుంది. ఇది పీట.
ఇది బిగ్ సైజ్ వచ్చేసి మనకి చౌరంగ్ type three hundred ninety nine rupees పడుతుంది.
ఓకే, సిల్వర్ ఫినిషింగ్లో, జర్మన్ సిల్వర్ ఫినిషింగ్లో
నెక్స్ట్ ఇవి మనకి పెద్ద పీటలు కావాలనుకుంటే ఇది కూడా సిల్వర్ ఫినిషింగ్లో, జర్మన్ సిల్వర్ ఫినిషింగ్లో మనకి ఎంగేజ్మెంట్స్కి, పెళ్ళిళ్ళకి, పూజకి చాలా బాగుంటుంది.
బాగుంది. డిజైన్ కూడా బాగుందండి.
త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చిన్న చిన్న ఇట్లా మనకి చౌరంగ్ ఇట్లా పీటల టైపు, చౌకీ టైపు, ఇందులో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
చౌకి పీటల్లాగా ఇలా ఉన్నాయి.
Two seventy nine small, medium three ninety nine, పెద్దది వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. చాలా ఆప్షన్స్ ఉంటాయి ఈ స్టోర్లో అయితే, చూసుకోవచ్చు.
చాలా రిటర్న్ గిఫ్ట్స్ స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ట్వంటీ రూపీస్ థర్టీ నైన్ రూపీస్లో మనకి కుంకుమ భరణిలు.
ఇవి కుంకుమ భరణలు థర్టీ నైన్ రూపీస్కి ఒకటి వచ్చేస్తుంది. ఇట్లా సెట్ లాగా తీసేసుకోవచ్చు మీరు.
నెక్స్ట్ మన దగ్గర అరటి చెట్లు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇందాక చూసారు కదా, మనకి only five ninety nine rupees పడుతుంది.
అవును, ఓకే, న్యాచురల్ లుక్ ఉన్నాయండి.
మీరు రెగ్యులర్గా కూడా డెకరేట్ చేసుకోవడానికి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
రియల్ బనానా ప్లాంట్స్ లాగే ఉన్నాయి ఇవి. ఇంకా మనకి వీటితో పాటు మనకి నెక్స్ట్ మంత్ కృష్ణాష్టమి కూడా రాబోతుంది కదా, కృష్ణాష్టమికి చిన్నపిల్లలకి డెకరేట్ చేయడానికి
చిన్నపిల్లల గెటప్స్ రెడీ చేయడానికి ఆల్ కైండ్ టైప్ ఆఫ్ పిల్లలకి మనకి సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు డ్రెస్సెస్ అండి.
ఇవే ఇవేంటండి డ్రెస్సెసా?
ఇందులో కూడా మనకి వన్ వన్ ఇయర్ బేబీ నుంచి స్టార్ట్ ఉందండి మన దగ్గర.
మంత్స్ బేబీస్కి వస్తాయా లేదంటే వన్ ఇయర్ బేబీయా?
ఇది మనకి సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ అనేది డ్రెస్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇదిగోండి జ్యువెలరీ అంతా సెట్, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ఈ ఇయర్ కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్స్ అండి. ఎండిఎఫ్లో పికాక్వి. ఇవి మనం డెకరేట్ చేశాక అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాక అటు ఇటు ప్లేస్ చేసుకోవడానికి బాగుంటాయి ఇట్లా.
ఇది స్టార్టింగ్ చిన్న ప్రై చిన్న సైజు మనకి పేరు వస్తుంది విత్ స్టాండ్. మనకు అవసరం లేనప్పుడు ఇలా తీసేసి మనం పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా.
ఓకే, స్టోర్ చేసుకోవడానికి స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయకుండా అండి.
స్మాల్ సైజ్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు,
వన్ ఫార్టీ నైన్కి రెండు వస్తాయి ఇవి, రెండు వస్తాయి.
టూ నైంటీ నైన్కి సెకండ్ సైజు.
ఇట్లా అన్ని సైజెస్ అండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్వి.
మనకు ఇంకా సైజెస్ వైజ్ ఉన్నాయి మనకి ఇది.
ఎండిఎఫ్ మెటీరియల్ అనమాట ఇది మనకి
నెక్స్ట్ ఇట్లా ఈ పికాక్స్ చూస్తారు కదా, నెక్స్ట్ ఇంకా ఈ ఫెదర్ టైప్ పికాక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఇట్లా.
Starting price only one forty nine rupees మాత్రమే.
ఓకే,
ఇలా మనకి లక్ష్మీ గణేష్ అమ్మవారు ఇలా అవైలబుల్ ఉంటారు. వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే, వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుంది.
కింద ముగ్గులాగా ఇలా వచ్చింది డిఫరెంట్గా. ఇవేమో ఉర్లీస్ అండి. మనం పూజ చేసుకున్నప్పుడు డెకరేట్ చేసుకోవడానికి బాగుంటాయి.
ఉర్లీస్లో మనకి
వాటర్ వేసేసి దీంట్లో ఫ్లవర్స్ ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే రంగోలీ ఫిల్ చేసుకోవచ్చు. మనం సెంటర్ టేబుల్ పైన పెట్టుకోవచ్చు, అమ్మవారి దగ్గర అటు ఇటు ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే దీంట్లోనే అమ్మవారిని కూర్చోబెట్టుకోవచ్చు, గౌరమ్మని పెట్టుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, లాస్ట్ టైం తీసుకున్నాను నేను.
ఇది సెట్ ఆఫ్ త్రీ పీసెస్ ఉంటుంది. బాక్స్ ఐటము మీరు ఎవరికైనా ప్రజెంట్ చేయాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఓకే, అట్లా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు త్రీ పీసెస్ వస్తాయా మనకి?
త్రీ పీసెస్ మనం ఇందాక అమ్మవారి దగ్గర పెట్టాం కదండి, మీడియం సైజ్ పెట్టాము.
ఓకే,
స్మాల్, మీడియం, బిగ్ వచ్చేసి మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ అండి.
పూజ
మనకి మకర తోరణం అంటారు. విగ్రహం ఉంటుంది కదా, విగ్రహం ప్లేస్ చేసుకున్నాక విగ్రహం వెనకాల ఇట్లా పెట్టుకుంటే మకర తోరణం లాగా వస్తుంది అనమాట. ఇది మనకి
ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే స్టార్టింగ్ ప్రైస్. ఇందులో మనకి బిగ్ సైజ్ కావాలంటే మీడియం సైజు బట్టి తీసుకోవచ్చు.
ఓకే, మన విగ్రహం సైజ్ని బట్టి తీసుకోవచ్చండి.
One forty nine, two ninety nine, two ninety nine, four forty nine ఈ ప్రైజెస్లో మనకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఎలిఫెంట్ సెట్
నెక్స్ట్ చిన్న చిన్న ఎలిఫెంట్స్ చూస్తున్నారు. ఎలిఫెంట్స్లో కూడా మనకు సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. Starting price only one forty nine రూపీస్కి పేరు.
ఇవి వన్ ఫార్టీ నైన్ అండి ఇప్పుడు మనకి.
ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది మనకి.
ఓకే,
ఇందులో వైట్ కూడా అవైలబుల్ ఉంది. వైట్ కావాలనుకున్న వాళ్ళకి కూడా pair one forty nine rupees.
తీసుకోవచ్చు. Okay
Next gold కలర్లో కూడా మనకి వన్ నైంటీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే
మనకి ఇలా గ్రీన్ కలర్ ఇంకా గోల్డెన్ కలర్లో కూడా మనకి చెట్లు బనానా ట్రీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో బిగ్ సైజ్ కావాలనుకుంటే టూ నైంటీ నైన్ రూపీస్కి పేరు.
ఓకే
ఇవి శంకుచక్ర నామాలు చూస్తున్నాము చూడండి.
శంకుచక్ర నామాలు బాగున్నాయండి ఇవి.
ఇందులో కూడా స్టాండ్ విత్ స్టాండ్ వస్తుంది. అవసరం లేనప్పుడు తీసి పెట్టుకోవచ్చు మీరు. స్టార్టింగ్ ప్రైస్ ఇది కూడా మనకి సెట్ ఆఫ్ ఈ కంప్లీట్ సెట్ వచ్చేసి one hundred and ninety nine rupees మాత్రమే.
ఓకే,
నెక్స్ట్ బిగ్ సైజ్ కావాలనుకుంటే టూ ఫార్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది మనకి.
తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇట్లా లోటస్ చూస్తున్నారు.
లోటస్ కూడా ఇది బాగుందండి.
ఇది కూడా లోటస్ వచ్చేసి మనకి పేరు వచ్చేస్తుంది.
మనం ఇప్పుడు అమ్మవారి డాల్ పెట్టుకుంటే ముందు ఇది పెట్టుకొని ఒక స్టూల్ పైన అమ్మవారిని ఫేస్ చేసుకుంటే కింద బాగుంటుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇది only nine hundred and ninety nine రూపీస్కి పేరు పేరు వచ్చేస్తుంది.
పేరు వచ్చేస్తుందా? ట్రిపుల్ నైన్కి పేరండి, బాగుంది ఇదేదో ఆప్షన్. ప్లస్ స్పేస్ కూడా ఆక్యుపై చేయదు, ఇట్లా తీసేసి మళ్ళీ మనం స్టోర్ చేసుకోవచ్చు.
చెయ్యదు.
ఇంత స్పేస్ ఆక్యుపై చేస్తుంది అంతే. ఒకసారి తీసుకుంటే ప్రతి సంవత్సరం వాడుకోవచ్చు.
నెక్స్ట్ ఇవి
జర్మన్ సిల్వర్లో రిటర్న్ గిఫ్ట్స్.
రిటర్న్ గిఫ్ట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది మనకి. ఇది two forty nine, two ninety nine rupees మాత్రమే.
ఓకే
నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ కుంకుమ భరణి అండి. హల్దీ కుంకుమ హోల్డర్స్ ఆవు పైన ఇచ్చారు, చాలా బాగుంది.
ఓకే, కొత్తగా ఉంది ప్రోడక్ట్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Only fifty nine rupees మాత్రమే.
Fifty nine rupees only అండి.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ కుంకుమ భరణిలు ఇలా ఇందాక చూసారు కదా, ఇది వచ్చేసి ట్వంటీ థర్టీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది.
అవును,
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా మనకు బాక్స్ మోడల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. గిఫ్ట్స్ ఇవ్వడానికి, గాజులు పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది.
ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీసే. ఏదైనా సరే ఏదైనా సరే వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
క్వాలిటీ బాగున్నాయండి. ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా గిఫ్ట్స్ ఇవ్వచ్చు. ఆవు దూడ విత్ గోల్డ్లో ఉంది, సిల్వర్లో ఉంది, only ninety nine rupees.
okay
Next మనకి ఇట్లా మనకి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి మెటల్లో, టూ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఇట్లా సిల్వర్లో మనకి లక్ష్మీదేవి వినాయకుడి దీపం కూడా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి one hundred and nineteen rupees మాత్రమే.
okay
ఇట్లా ఎలిఫెంట్స్ సిల్వర్లో ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. ఇది German silver two sixty nine rupees మాత్రమే.
two sixty nine only అండి.
నెక్స్ట్ ఇట్లా
పసుపు కుంకుమ బౌల్స్ ఇవి, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, ఇట్లా బాగుంటుంది.
పెట్టుకోవచ్చు, మనకు గిఫ్ట్ పర్పస్ కన్నా ఇవ్వచ్చు. ఇందులో హాల్ పసుపు కుంకుమ అక్షింతలు ఫ్లవర్స్ వేసుకోవచ్చు.
వన్ వన్ నైన్ అండి ఇది. వన్ ఫార్టీ నైన్ ఇది.
Six only sixty nine rupees మాత్రమే.
sixty nine ఇదైతే ఇంకా. Okay
One one hundred and nineteen, one forty nine ఇట్లా మన గోల్డెన్ కలర్లో one fifty nine, one forty nine, one ten ఈ ప్రైజెస్లో మనకు అవైలబుల్ ఉంటాయి గిఫ్ట్స్ కూడా.
ఓకే, ఇది కూడా మనకి లోటస్ అండి. దీంట్లో కూడా మనం అమ్మవారిని ప్లేస్ చేసుకోవచ్చు. చిన్న అమ్మవారు అయితే మనకి దీంట్లో కరెక్ట్గా సరిపోతారు. క్యూట్గా ఇట్లా బాగుంటుంది అమ్మవారిని ప్లేస్ చేసుకుంటే. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది మనకి?
ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్ ఈ సెట్ వచ్చేసి.
సెవెంటీ నైన్ ఓన్లీ అట అండి. ఎంత బాగుందో చూడండి. అండ్ ఇట్లనే మనకి ఇది
నెక్స్ట్ ఈ లోటస్ థర్మాకోల్తో ఫోమ్ టైప్ లోటస్ కూడా ఇచ్చారు. ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీసే.
ఓకే ఫ్లెక్సిబుల్ మెటీరియల్ అండి ఇది.
నెక్స్ట్
మనకు వెంటనే బ్రేక్ అవ్వడం అట్లా ఉండదు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనము నార్మల్గా అయితే ఇది వుడెన్ తోటి జూలా టైప్ చూస్తున్నారు. ఇది చాలా మల్టీపర్పస్ లాగా మనము డెకరేట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు.
ఓకే, అవును, ఇప్పుడు నెక్స్ట్ కృష్ణాష్టమి వస్తుంది కాబట్టి
కృష్ణుని పెట్టి వినాయకుడిని పెట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ మేమైతే ఇలా చాలా సింపుల్గా ఇలా చేసాము.
ఓకే
బాస్కెట్ తోటి క్రీపర్ చుట్టి మధ్యలో వినాయకుడిని పెట్టాము. మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇంట్లో చిన్నగా పెట్టుకున్నాను అనుకో డెకరేట్ ఇది just one hundred and ninety nine rupees మాత్రమే.
డెకరేట్ చేసుకోవాలని చేసుకోవచ్చు. ఇది ఎంత అండి? One ninety nine only. ఇదిగోండి ట్రేస్ చూస్తున్నారు కదా అండి, పిచ్వై ప్రింట్లో ట్రేస్ అండి, టూ వస్తాయి మనకి సెట్.
టూ వస్తాయి, బాక్స్ With box packing ఉంటుంది.
ఎంత అండి price?
ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది మనకి.
ఫైవ్ నైంటీ నైన్కి విత్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్కి కూడా బాగుంటాయి ఇవి.
నెక్స్ట్ వచ్చేసి క్రీపర్స్ చూస్తున్నాం. క్రీపర్స్ లీఫ్ మోడల్లో ఇవన్నీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ది అయితే ఓన్లీ సింగిల్ పీస్ తీసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుంటే థర్టీ రూపీసే పడుతుందండి. ఒక ప్యాకెట్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
ఓకే
మనకి ఇట్లా కలర్లో కావాలనుకుంటే కలర్లో అయినా సరే మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది ఒకటి. మనకి హోల్సేల్గా తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్కి ప్యాకెట్ లాగా పడుతుంది, Twelve pieces.
తీసేసుకోవచ్చు. okay,
Next అయితే క్రీపర్ చూస్తున్నాం. క్రీపర్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండీగా అవుతున్నాయి. మనము ఏదైనా బ్యాక్గ్రౌండ్ సింగిల్ కలర్ క్లాత్ వేసేసుకొని ప్లెయిన్ తీసుకొని దీన్ని వేసు చాలా బాగుంటుంది.
కలర్స్ ఉన్నాయి చూడండి. ప్లెయిన్ తీసుకొని దానికి ఇట్లా ఇవి అటాచ్ చేసుకున్నా సరిపోతుంది అసలు.
ఇది వచ్చేసి మనకి one hundred ninety nine rupees పడుతుంది ఒక క్రీపర్ వచ్చేసి.
ఓకే,
నెక్స్ట్ ఈ మోడల్ క్రీపర్ అయితే చూస్తున్నారు. ఇది కొంచెం చాలా న్యాచురల్ లుక్ తోటి గ్రీనరీగా న్యాచురల్గా ఒరిజినల్ ఉన్నట్టే ఉంటుంది.
ఇదైతే చాలా న్యాచురల్ లుక్ ఉంది.
ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. Height seven to eight feets ఉంటుందండి. ఇది two forty nine rupees పడుతుంది.
okay,
నెక్స్ట్ విస్టీరియా హ్యాంగింగ్ ఫ్లవర్స్ చూస్తున్నారు. ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది.
కలర్స్ చూడండి వీటిలో.
ఇందులో కలర్స్ అనేది కూడా అవైలబుల్ ఉన్నాయి.
సెట్ ఎంత అండి ఇప్పుడు సెట్ తీసుకుంటే?
మొత్తం సెట్ ట్వెల్వ్ పీసెస్ తీసుకుంటే ఓన్లీ థర్టీ రూపీస్ లాగా థర్టీ ఫైవ్ రూపీస్ లాగా పడుతుందండి మనకి.
ఒక piece thirty five rupees లాగా పడుతుంది.
thirty five పడుతుంది.
ఓకే, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అవి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ రోజెస్ క్రీపర్ చూస్తున్నారు.
ఓకే,
ఇది చాలా ముద్ద ముద్దగా చాలా బాగుంది.
బాగుంది.
మొత్తం ఒరిజినల్ లుక్గా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ప్రీమియం క్వాలిటీది. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ ఇట్లా వచ్చేసి ఒక క్రీపర్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి పడుతుంది.
ఓకే
నెక్స్ట్ ఇట్లా నేచర్ వైజ్గా కావాలి డెకరేషన్ చేసుకునే వాళ్ళకి ఇట్లా నేచర్ టైప్లో క్రీపర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇది వచ్చేసి మనకి one hundred ninety nine rupees నుంచి మనకి త్రీ ఫార్టీ నైన్ వరకు అవైలబుల్ ఉన్నాయి ఈ ప్రైజెస్లో.
ఓకే, ఈ గార్లెండ్ కూడా బాగుంది. ఇది మనకి ముందు మెయిన్ ఎంట్రన్స్ పెట్టడానికి
మెయిన్ ఎంట్రన్స్లో పెట్టడానికి. ఇందులో అయితే స్టార్టింగ్లో మనం ఇక్కడ చూస్తున్నట్టయితే ఇదైతే only triple nine rupees, nine hundred and ninety nine rupees.
ఇది ఒక మోడల్ ఉందండి, triple Nine only ఇది. ఓకే, ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి ఇప్పుడు లోటస్తో వచ్చి?
ఇది వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. కానీ చాలా గ్రాండ్గా బాగుంది. ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లా మనం మెయిన్ ఎంట్రన్స్ డోర్కి పెట్టుకుంటే ఆ పండగ కళ వచ్చేస్తుందండి.
మనం నెక్స్ట్ ఈ లీవ్స్ మోడల్లో బంచెస్ చూస్తున్నాం చూడండి. సింగిల్ సింగిల్ పీసెస్ లాగా కూడా తీసుకోవచ్చు. మీరు సెట్ సెట్ కావాలంటే ఒక సెట్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి, అలా కూడా తీసుకోవచ్చు. ఇందులో leaves big size small size ఉంటుంది. ఏ సైజ్ అయినా సరే మనకి ఫార్టీ రూపీస్ వన్ పీస్ పడుతుంది. మీకు ట్వెల్వ్ పీసెస్ తీసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే.
ఇదిగోండి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో.
నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లో మనకి ఫ్లవర్స్ అయితే మనకి twenty nine, thirty nine, sixty nine ఈ ప్రైజెస్లో నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి ఈ మోడల్స్.
ఇది భలే ఉందండి, పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చి.
ఇది వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ పడుతుందండి. కలర్ అనేది ఏం షేడ్ అవ్వదు అసలు.
ఓకే, దీంట్లో వెరైటీస్ చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి వెరైటీస్ అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి మనకి ఏ కలర్ అయినా సరే ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవి వచ్చేసి ఏ కలర్ అయినా సిక్స్టీ రూపీస్.
ఓకే
నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఏదైనా సరే eighty nine rupees one piece పడుతుంది.
ఓకే,
లోటస్ మోడల్లో అయితే చూస్తున్నట్టయితే మన దగ్గర వన్ స్టెప్ నుంచి స్టార్ట్ ఉంది. వన్ స్టెప్ ఇలా వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఇవి నైంటీ నైన్ రూపీస్ పేరండి, బాగుంది.
ఇది నైంటీ నైన్ రూపీస్కి పేరు. ఇది మనకి ఆవుతో పాటు శుభ లాభ అని ఇట్లా ఉంటుంది కదా, ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఈ ప్లాస్టిక్వి కొత్తగా వచ్చాయండి ఈ ఇయర్.
అవునండి, ఇది వచ్చేసి మనకి వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
Okay
One hundred and nineteen rupees. Next ఇట్లా మనకి టూ లేయర్స్ త్రీ లేయర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి lotus. One thirty nine, one forty nine ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఎయిటీ రూపీస్.
ఓకే, ఇది కూడా మనం ప్లెయిన్ బ్యాక్డ్రాప్ తీసుకొని జస్ట్ ఇవి ఒక టూ టూ పింక్ ఒకటి ఎల్లో ఒకటి అట్లా అటాచ్ చేసినా కూడా మస్తు సూపర్ కలర్ వస్తుంది.
వన్ పీస్. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది మనకి.
బాగుంది,
వినాయకుడు కూడా చాలా బాగుంటుంది ఇది డెకరేట్ చేసుకోవడానికి. నార్మల్ జనరల్గా హాల్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అవును, పూజ రూమ్కి కూడా, పూజ రూమ్ డోర్కి కూడా అటు ఇటు పెట్టుకున్నా బాగుంటుంది.
దీని price three forty nine rupees.
దీంట్లో పింక్ ఉంది, పీచ్ ఉంది, ఎల్లో ఉంది.
చాలా బాగుంటుంది.
కలర్ చూడండి, ఇదిగో మంచి పింక్ కలర్. ఇది ఎంత అండి price?
Three forty nine rupees పడుతుందండి.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి వస్తుంది ఇది మనకి.
మనం నెక్స్ట్ ఇట్లా ఫ్లవర్ బంచెస్ చూస్తున్నాము. ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉంటుంది మనకి చాలా. బ్లూ, ఇట్లా వైట్, రెడ్ న్యాచురల్గా నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే, చాలా న్యాచురల్ లుక్ ఉందండి ఇది. ఓకే,
నెక్స్ట్ మనకి ఈ మోడల్లో చూస్తున్నట్టయితే మనకి ఇట్లా హ్యాంగింగ్ ఇచ్చారు, వితౌట్ హ్యాంగింగ్ లీవ్స్ తోటి ఇచ్చారు. One hundred and nineteen rupees మాత్రమే పడుతుంది.
ఇది ఎంత అండి నా చేతిలోది?
వన్ వన్ నైన్ ఏదైనా సరే వన్ వన్ నైన్
One one nine. ఓకే, ఈ టూ సేమ్ ప్రైస్ ఇంకా మనకి.
same price.
దీనికేమో హ్యాంగింగ్స్ వచ్చాయి, ఇదేమో ఇట్లా నార్మల్గా వచ్చింది. ఇది కూడా బాగుంటాయి ప్లెయిన్ బ్యాక్డ్రాప్కి. ఇవి ఒక ఐదారు తీసుకొని ఇట్లా ప్లేస్ చేసుకున్నా మంచి కలర్ ఉంటుంది.
పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా రింగ్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంది విత్ ప్యారెట్ వచ్చేసి. ఇది వన్ సిక్స్టీ నైన్ పడుతుంది. కొంచెం మల్టీ కలర్లో ఇది కూడా చాలా బాగుంది చూడండి. రింగ్ వచ్చేసి ప్యారెట్ మల్టీ కలర్లో.
బాగుంది. ఇది ఎంత అండి?
ఇది టూ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే, టూ ట్వంటీ నైన్ అండి ఇది.
Two twenty nine. Next వచ్చేసి మనకి ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి మా మల్లె ముగ్గులతోటి ఇలా ఇచ్చారు. వన్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే,
మనం నెక్స్ట్ వచ్చేసి పైనాపిల్ మోడల్ చూస్తున్నాము. ఇవి కూడా చాలా బాగా సేల్ అవుతాయండి. అసలు లాస్ట్ ఇయర్ మాకు కలెక్షన్ అనేది సరిపోలేదు స్టాక్ అనేది.
బాగుంటుంది ఇది. అమ్మవారి రెండు తీసుకొని అమ్మవారి మెడలో కూడా వేసుకున్నా కూడా బాగుంటుందండి.
వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ప్రైస్ ఎంతలో వస్తుందండి?
ఇదైతే one twenty nine, only one twenty nine rupees.
One one twenty nine only.
One twenty nine రూపీస్కి one one piece.
Okay, పెద్ద సైజులో వస్తుంది.
Next ఇది కొంచెం బిగ్ సైజ్, బిగ్ సైజ్ ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి పేర్ పడుతుంది.
ఓకే, కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి వీటిలో.
కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఫైవ్ ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి ఈచ్ పీస్ పడుతుంది, టూ హండ్రెడ్ రూపీస్.
ఓకే, దీంట్లోనే ఇంకా వేరే మోడల్స్ చూడండి, ఇంకా ఆప్షన్స్.
నెక్స్ట్ మనకి ఎల్లో రెడ్ ఇట్లా మనకి ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి వన్ పీస్, ఏదైనా సరే two hundred rupees.
Okay
Next కొంచెం ఇవి కొంచెం హెవీగా ఉంటాయి, హైట్ అనేది ఎక్కువ ఉంటుంది ఫైవ్ ఫీట్ కంటే.
ఓకే,
కొంచెం దగ్గర దగ్గరకి ఫ్యాబ్రిక్ తోటి ప్రిపేర్ అవుతాయండి, కలర్ అనేది కూడా షేడ్ అవ్వదు. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి ఈచ్ పడుతుంది.
బాగుంది. ఓకే
నెక్స్ట్ ఇది మల్టీ కలర్లో ఉంది. మల్టీ కలర్లో వచ్చేసి మనకి ఇది మాక్సిమం సిక్స్ ఫీట్ హైట్ దాకా ఉంటుంది. టూ నైంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే, ఇది కూడా లోటస్ బర్డ్స్ వచ్చినట్టుగా ఉందన్నమాట మనకి ఇది.
ఇది కూడా ట్రెండీ కలెక్షన్ అండి, న్యూ కలె కొత్తగా వచ్చాయి.
అవును,
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది.
ఇవి కూడా రెండు తీసుకొని ఇట్లా అమ్మవారి మెడలో వేయొచ్చు మనం.
కలర్స్ కావాలంటే కలర్స్ ఆప్షన్ ఉంది మనకి కావాలనుకుంటే.
ఓకే,
టూ హండ్రెడ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
స్టాక్ చూడండి, మోడల్స్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. ఇట్లా ప్యారెట్ లాగా కావాలన్నా మీకు ప్యారెట్ కాంబినేషన్ కూడా ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి. అన్ని మాక్సిమం టూ హండ్రెడ్ లోపు, త్రీ హండ్రెడ్ లోపు అంతే వచ్చేది ప్రైస్
అట్లా. నెక్స్ట్ ఈ మోడల్లో మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే ప్యారెట్ మోడల్లో ఇట్లా ఈ మోడల్లో కూడా ఉన్నాయి కదా. మన దగ్గర just ninety nine rupees one fifty రూపీస్లోనే వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి ఇవి.
వచ్చేసి నేను మీకు చూపిస్తాను చూడండి, ఈ ఫోర్ సైజెస్ ఏవైనా సరే తీ ఇవన్నీ మనకి ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ లోటస్ ముగ్గులతోటి ఎల్లో కలర్ ఇచ్చారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో స్మాల్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్, కొంచెం బిగ్ సైజ్ వచ్చేసి మనకి one hundred and nineteen rupees మాత్రమే పడుతుంది.
మనం నెక్స్ట్ పర్ల్స్ తోటి కలర్ఫుల్ బాగా చాలా బాగుంటుంది. ఇది కూడా డెకరేట్ చేసుకోవడానికి వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే only.
One twenty nine rupees only అండి. పర్ల్స్ కాంబినేషన్ మాల ఇది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మీరు ఏది తీసుకున్నా కూడా చిన్న చిన్న ఫ్లవర్ హ్యాంగింగ్స్కి సంబంధించి కొన్ని వందల్లో వెరైటీస్ అండి. ఇదిగో ఇక్కడ నుంచి అక్కడ వరకు వీడియోలో మనం చూపించాలంటే అవ్వదు. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి తీసుకోవచ్చు. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
స్టోర్ టైమింగ్స్ మార్నింగ్ నైన్ ఏఎంకి ఓపెన్ అవుతుంది, టెన్ పిఎం వరకు ఉంటుందండి.
ఓకే, సండే కూడా హాలిడే ఏమి ఉండదు.
హాలిడేస్ అంటూ ఏమి ఉండవు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అదే రోజు డెలివరీ కావాలన్నా కూడా ర్యాపిడో కూడా చేస్తారు.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడు మనకి ఆన్లైన్లో పంపించాలంటే మినిమం ఇంత బిల్ చేయాలి అట్లా ఉందా?
లేదు మీకు ఎంత కావాలంటే అంత బిల్ చేసుకోవచ్చండి, మీ ఇష్టము. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది కాబట్టి.
షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఉంటుంది. మీరు వన్ పీస్ కావాలన్నా కొరియర్ చేస్తారు. మినిమం థౌసండ్ బిల్ చేయాలి, టూ థౌసండ్ బిల్ చేయాలి అట్లా ఏమీ లేదు లిమిట్. సింగిల్ ఐటమ్ కావాలన్నా చేస్తారు. కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరు పే చేసుకోవాలి. ఇవి చూడండి, అసలు న్యాచురల్ బంతి పూల మాలలాగే ఉన్నాయి. అసలు ఫినిషింగ్ అంతా నీట్గా బాగా వచ్చింది,
బాగొచ్చింది. మధ్య మధ్యలో మనకు వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. మధ్యలో రింగ్ బెల్ ఇలా ఇచ్చారు.
మల్లెపూల్లాగా ఉన్నాయి.
ఇది నార్మల్గా పెద్ద సైజ్ అయితే మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. చిన్న సైజ్ అయితే మనకి one forty nine, one sixty nine ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే
ఇట్లా పైనాపిల్ మోడల్ ఇట్లా మనకి కింద రోజ్ హ్యాంగింగ్స్ ఇచ్చారు మధ్య మధ్యలో పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మనకి one hundred and nineteen rupees మాత్రమే పడుతుంది. నెక్స్ట్ మనకి ఈ కలెక్షన్ కూడా చాలా కొంచెం బాగా సేల్ అవుతుందండి. ఇది కూడా వచ్చేసి మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈచ్ పీస్.
ఓకే
నెక్స్ట్ ఇట్లా మనకి వన్ బై వన్ టా ఇట్లా కట్టేసి ఉంటాయి మధ్య మధ్యలో. ఇది త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులో మనకి రోజెస్ ఇట్లా మాలలు ఇచ్చారు.
ఓకే,
ఇది కూడా గార్లాండ్స్ చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంది,
White and yellow, white combination, pink combination ఉంటుంది. వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ మనకి ఈ కల ఈ ఇవైతే మనకి one fifty rupees one piece పడుతుంది. నెక్స్ట్ మనకి డోర్ తోరణాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. డోర్ తోరణాలు కూడా మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇలా సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇలా two hundred, three forty nine ఇందులో కూడా చాలా వెరైటీస్ వెరైటీ వేరే వేరే ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
బాగున్నాయి చాలా. లైట్ మనకి లో ప్రైస్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. మెయిన్ ఎంట్రన్స్ తోరణం లాగా మామిడాకులు పెట్టుకోవడానికి చాలా వెరైటీస్
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పర్ల్స్ లీవ్స్ తోటి ఇచ్చారు గణేష శుభలాభ్ మాల. ఇది డోర్ తోరణాలకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుక చాలా తక్కువ ప్రైస్లో ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్.
వెరైటీ ఉందండి. ఇది కూడా బాగుంటుంది,
ఎవరికైనా మీరు ఇప్పుడు వాయనాల లక్ష్మీదేవి ఇంటి పసుపు కుంకుమ బొట్టుకి బెస్ట్, ఇది కంపల్సరీ పెట్టుకుంటారు.
ఈ పెట్టి ఇవ్వచ్చు. వాళ్ళు యూజ్ చేసుకునే ఐటమ్ ఇస్తే బెస్ట్ ఇంకా.
ఇదైతే ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే ఓకే,
పూజా గదికి డోర్కి హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది కూడా వన్ ట్వంటీ నైన్ రూపీస్.
తోరణాలండి, తోరణాల్లోనే ఎన్నో వెరైటీస్.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవి కూడా ఫ్రూట్స్ మనం అమ్మవారికి అటు ఇటు ఇట్లా వాల్కి ప్లేస్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి.
ఫ్రూట్స్ పెట్టుకోవడానికని, వినాయకుడి దగ్గర పెట్టుకోవడానికైనా, మనకి కిచెన్లో ఓపెన్ కిచెన్ ఉన్నప్పుడు పెట్టుకోవడానికైనా చాలా డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది.
బనానాస్ ఉన్నాయి.
ఈ చిన్న ఫ్రూట్స్ అయినా పెద్ద ఫ్రూట్స్ అయినా ఏదైనా సరే one hundred and nineteen rupees one piece.
Okay, ఇవి చూడండి, ఇక్కడ మనకి ఈ లీఫ్ కూడా మామిడాకుల్లోనే ఇంకొక మోడల్ ఇది.
ఇది కూడా బ్యాక్ డ్రాప్కి మనకి మెయిన్ ఎంట్రన్స్కి పెట్టుకోవడానికి ఇది వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
దేనికైనా వాడుకోవచ్చు. ఓకే, క్లాత్తో చేసింది ఇది. మనం వాష్ కూడా చేసుకోవచ్చు,
వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసే గార్లెండ్స్ అన్నీ ఒకటి ప్రతి ఒక్కటి వాషబుల్.
వాష్ చేసుకోవచ్చు.
మనం నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ లీవ్స్ తోటి ఇలా ఎక్స్టెండ్ అయ్యేది మనకి డెకర్ హోమ్ డెకర్ కోసం చూస్తున్నాం చూడండి. ఇది చాలా బాగుంటుంది. మనం పూజా పర్పస్కైనా నార్మల్గా జనరల్గా ఇంట్లో పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది.
లివింగ్ ఏరియాలో డెకరేట్ చేసుకోవడానికైనా దేనికైనా బాగుంటుందండి.
లివింగ్ బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only five hundred and ninety nine rupees మాత్రమే. మేము ఇప్పుడు డోర్ దగ్గర పెట్టాము చూడండి, నార్మల్గా ఎంట్రన్స్లో అటు ఇటు హ్యాంగింగ్ ఫ్లవర్స్ ఇచ్చారు.
మంచి లుక్ వచ్చిందండి ఇట్లా.
ఇట్లా మధ్యలో వినాయకుడు ఫోమ్తో వినాయకుడు చేసింది పెట్టాము, పైన ఆర్చ్ లాగా పెట్టాము. చాలా బాగుంటుంది డెకరేట్ చేసుకోవడానికి.
ఇలాంటివి కూడా దొరుకుతాయి మీకు.
ఇలాంటివి కూడా ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇందులో రెడ్ అండ్ వైట్ ఇట్లా purple and white combination available ఉంటుంది.
flowers మారుతూ ఉంటాయి.
ఫ్లవర్స్ మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి triple nine nine hundred and ninety nine rupees పడుతుంది ఇది.
ఇట్లా కూడా ఉంది. ఓకే,
నెక్స్ట్ ఫోమ్తో చేసిన వినాయకుడు, ఇదైతే కంప్లీట్ ప్లెయిన్ వైట్లో వచ్చేస్తుందండి. ఇది మీకు గ్లిటర్ కలర్స్ వేసుకోవాలంటే గ్లిటర్ కలర్స్ తోటి కూడా వేసుకోవచ్చు. ఇది బ్యాక్ డ్రాప్స్ మధ్యలో పెడతారు కదా మ్యారేజెస్కి, ఏ ఫంక్షన్స్ అయినా.
వేసుకోవచ్చు, ఫ్లవర్స్ అయినా అటాచ్ చేసుకోవచ్చు. అవును,
నెక్స్ట్ మేమైతే నార్మల్గా ఇలా ఉండే దీన్ని ఇలా అయితే ఫ్లవర్స్ పెట్టి ఇలా డెకరేట్ చేసాము. మీకు చాలా మల్టీ మల్టీ కలర్స్లో ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో మీరు డెకరేట్ చేసుకోవచ్చు.
మన దగ్గర అట్లాంటి ఫ్లవర్స్ దొరుకుతాయా అండి?
ఆ ఫ్లవర్స్ కూడా మన దగ్గర కావాల్సంటే అవైలబుల్ ఉంటాయి.
విడి ఫ్లవర్స్ కూడా దొరుకుతాయి.
మీకు నచ్చింది వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ప్రైస్ వచ్చేసి starting one and half feet ఉంటుంది, టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే,
టూ ఫీట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. టూ అండ్ హాఫ్ ఫీట్ వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి సైజెస్.
సైజెస్ మీ బ్యాక్డ్రాప్ సైజుని బట్టి మీకు నచ్చిన గణపతిని మీరు తీసుకోవచ్చండి. వీటితో పాటు నెక్స్ట్ రాఖీ ఫెస్టివల్ రాబోతుంది కదా, మనకి ఇక్కడ స్టోర్లో రాఖీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. రాఖీలు ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
రాఖీలు స్టార్టింగ్ అయితే మన దగ్గర వచ్చేసి ఇట్లాంటివి అయితే ఓన్లీ వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay,
Next one rupee, two rupees, three rupees ఇలా. నెక్స్ట్ మనకి ఇలా ఇది ఒక టెన్ రూపీస్ పడుతుంది. ఇందులో అయితే స్టార్టింగ్లో మీకు ఇదైతే ఎంత లేదన్నా మీకు బయట టెన్ రూపీస్ నుంచి అమ్ముతారండి.
డిజైన్స్ ఇంకా.
మా దగ్గర ఓన్లీ ఫైవ్ రూపీసే. ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమే.
ఓకే
సో బల్క్ ఆఫ్ స్టాక్ అనేది పక్కన ఉంది, ఇంకా మనం ఎక్స్ప్లోర్ చేయడానికి పెట్టలేదన్నమాట. జస్ట్ శాంపుల్స్ అయితే చూపిస్తున్నాము.
ఓకే, ఇవి కూడా ఉంటాయి. స్టోర్కి వస్తే మీరు ఇంకా చూడొచ్చు కలెక్షన్ అనేది.
ఎక్కువ చూడొచ్చు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బయట కంటే తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర రాఖీలు.
అవును,
ఇవి ఫిఫ్టీన్ రూపీస్ మీకు బయట, ఇది ఫిఫ్ ఇది ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది ఎంత లేదన్నా మీకు బయట ఫార్టీ రూపీస్కి ఉంటుంది. ఇది జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఒక రాఖీ వచ్చేసి ఒకటి వచ్చేసి మనకి
వన్ పీసా? ఓకే, వన్ పీస్ అండి. One piece twenty five rupees పడుతుంది.
ఇది వచ్చేసి వన్ పీస్ వన్ వన్ రాఖీ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు బయట ఎంత లేదన్నా మనకి థర్టీ ఫైవ్ రూపీస్ అలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా ఓన్లీ థర్టీ రూపీస్కి ఒక రాఖీ వచ్చేసి మీకు.
ఓకే,
ఇందులో చాలా మనకి చాలా కలెక్షన్ అంటే చాలా ఉంది.
ఇప్పుడు చెప్పినవన్నీ కూడా సింగిల్ పీస్ ప్రైస్ అండి. రాఖీస్ మెన్షన్ చేసినవన్నీ కూడా చూసారు కదండి. వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన ఐటమ్స్ విత్ ప్రైజెస్తో మెన్షన్ చేశాను. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మీకు ఇదే రోజు డెలివరీ కావాలన్నా కూడా ర్యాపిడో త్రూ అయినా హైదరాబాద్ వాళ్ళకి డెలివరీ చేస్తారు. All over India shipping service కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.